కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా అమలు కాని వాగ్దానాలు చేసి గద్దెనెక్కి దాంట్లో ముఖ్యంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానాలు చేసి గద్దెనెక్కి ఇవాళ బీసీ బిడ్డలను మోసం చేస్తా ఉందని పార్లమెంట్లో చట్టం ద్వారా సాధించాల్సినటువంటి ఈ రిజర్వేషన్ని మీరు కేవలం జీవో అని చెప్పి మభ్యపెట్టి ఇవాళ బీసీ అలా బీసీ బిడ్డలతో చెలగాటం ఆడుతున్నారని పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. బీసీ సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు బంద్ ఫర్ జస్టిస్ కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి పట్టణ బంద్ కార్యక్రమంలో సుమారు ఐదు వందల బైకులతో పట్టణంలో ర్యాలీ తీసి బస్టాండ్ చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్కుమార్, మండల పార్టీ అధ్యక్షుడు మార్క్ లక్ష్మణ్, మాజీ జడ్పీటీసీలు గంటరాములు, వంగల తిరుపతి రెడ్డి, బీఆర్ఎస్వి జిల్లా కోఆర్డినేటర్ కోయాడ సతీష్ గౌడ్, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రెండు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సందర్భంగా అలవిగాని వాగ్దానాలు చేసి గద్దెనెక్కి దాంట్లో ముఖ్యంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు వాగ్దానాలు చేసి గద్దెనెక్కి ఇవాళ బీసీ బిడ్డలను మోసం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ మీరు రాజ్యాంగబద్ధంగా సాధించాల్సినటువంటి ఈ రిజర్వేషన్స్ని మీరు కేవలం జీవోలని చెప్పి మభ్యపెట్టి ఇవాళ బీసీ బిడ్డలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉన్నట్టయితే పార్లమెంట్లో నైన్ షెడ్యూల్లో చేర్చి ప్రవేశపెట్టి మరి బీసీ బిడ్డలకు రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉంది. కానీ కేవలం మాట మోసం మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిన తర్వాత తిరిగి అదే మరి ఇటువంటి ఆలోచనతోనే ఇవాళ మోసం చేయొచ్చని చెప్పి మోసం చేస్తాము. మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే మరి ఆ రోజు ఢిల్లీలో ధర్నా పెట్టి అక్కడే మరి మీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, మరి మీరు అందరూ కూడా దాదాపుగా తొంభై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు మీరు. మరి ఆ రోజు మీరు ఎందుకు పార్లమెంట్లో చట్టాన్ని ప్రవేశ పెట్టలేకపోయినారు? ఇవాళ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాతనే బీ మరి బీసీ రిజర్వేషన్ సాధిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది ఢిల్లీలో. కానీ అవి పక్కన పెట్టేసి మళ్ళీ హైదరాబాద్ చేరి ఇవాళ మరి జీవో నైన్ ద్వారా మరి బీసీ బిడ్డలకు రిజర్వేషన్ కల్పిస్తున్నామని చెప్పి మరి మోసం మాటలు చేస్తూ ఉన్నారు. మీరు రాజ్యాంగ పదవుల్లో ఉన్నటువంటి మీరు మరి రాజ్యాంగం ద్వారా సంక్రమించేటువంటి రిజర్వేషన్ హక్కుల్ని మరి పార్లమెంటు చట్టం ద్వారా మాత్రమే సాధ్యమవుతున్న విషయం మీకు తెలియదా? మరి తెలిసిండి కూడా ఎందుకు మోసం చేస్తామని ప్రజల్ని?
ఈ రకమైనటువంటి మోసంతో ఎంతకాలం మీరు పాలన సాగిస్తూ ఉంటారు? ఇవాళ ఇటువంటి దానికి ఖచ్చితంగా మీరు ప్రాయశ్చిత్తం అనుభవించాల్సిందే. ఇవాళ బీసీ బిడ్డలను మోసం చేసి మీరందరూ కూడా పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారు తప్ప నిజంగా మీ మనసులో, మీకు మీ అంతరాంతరాల్లో మీకు ఎక్కడ కూడా బీసీలు బాగు చేయాలన్న ఆలోచన లేదు. కేవలం మీ ఓటు కొరకు, మీ సీటు కొరకు, మీ కుర్చీల కొరకే ఆ రోజు అబద్ధం చెప్పడం జరిగింది. ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి బీసీ బిడ్డలకు ఏదైతే అన్యాయం చేస్తా ఉన్నారో అన్యాయాన్ని తీర్చాలి, అరికట్టాలి, వారికి న్యాయం చేయాలి, రాజ్యాంగబద్ధంగా వారు సంక్రమించాల్సిన హక్కుల్ని వారికి ఇవ్వాలి. వారి రిజర్వేషన్స్ ఏవైతున్నాయో విద్యా ఉద్యోగాలతో పాటు రాజకీయ పదవుల్లో కూడా వారికి మరి రిజర్వేషన్ కల్పించినట్లయితే మరి సమాజంలో వారికి కూడా ఒక వెలుగు జరిగి వెలుగు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి వారందరూ కూడా మరి సంతోషంగా మరి సమాజంలో మరి సమాజ పురోగతికి తోడ్పడే అవకాశం ఉంటుంది. మరి ఇటువంటివన్నీ ఏమీ లేకుండా ఇవాళ మీరు మోసం చేస్తూ ఉన్నారు. అందుకే మీరు చేసిన మోసానికి ఇవాళ యావత్ బీసీ బిడ్డలందరూ, బీసీ సంఘాలన్నీ కూడా కలిసి ఇవాళ మరి బంద్ ఫర్ జస్టిస్ అని చెప్పి మరి వాళ్ళ పిలుపునివ్వటం జరిగింది. ఈ పిలుపులో పెద్దపల్లి నియోజకవర్గంలోని మరి బీసీ బీసీ బిడ్డలతో పాటు మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అన్నీ కూడా ఈ మద్దతు ఇది బంద్కు మద్దతు ప్రకటిస్తూ ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. సుమారు ఒక ఐదు వందల మంది బైక్ బైక్లతోని పట్టణ వీధుల గుండా ర్యాలీ చేస్తూ మరి బీసీ బిడ్డలకు న్యాయం చేయాలని చెప్పి నినదిస్తూ వారికి మేలు జరగాలని చెప్పి మరి కోరుతూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇవాళ ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి పార్లమెంటు ద్వారా మాత్రమే సంక్రమించేటువంటి హక్కుల్ని, ఈ రిజర్వేషన్స్ని సాధించడానికి కృషి చేయాలని చెప్పి కేవలం ఎన్నికల పేరుతో మోసం చేయొద్దని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని సూచిస్తా ఉన్నాం. ఇప్పటి ఇట్లాగే మీరు అందరినీ మోసం చేస్తూ ఉన్నారు. ఇటు బీసీ బిడ్డలనే కాదు, మా మహిళా తల్లుల్ని, రైతుల్ని, మా వృద్ధులను, తర్వాత వికలాంగులను, అంతేకాకుండా మరి ఆడబిడ్డలను స్కూటీలు ఇస్తామని ఇట్లా సమాజంలోని అన్ని వర్గాలను కూడా మీరు మరి ఇచ్చిన మాట నెరవేర్చకుండా మోసం చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎన్నికల్లో ఏవైతే మీరు వాగ్దానాలు చేసినారో ఆ వాగ్దానాలు నెరవేర్చాలని చెప్పి, లేనిచో ఈ ప్రజల చేత మీరు అందరూ కూడా చీకొట్టబడతారని చెప్పి మరి ప్రజలకు నెరవేర్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చలేనప్పుడు స్వచ్ఛందంగా ప్రభుత్వం దిగిపోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు మరి ఇంకా ఓపిక పడతా ఉన్నారు. ఏదో ఒక రోజు మరి మీ ప్రభుత్వం మీద తిరగబడే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ గమనించి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఏ వాగ్దానాలు నెరవేర్చి ప్రజలకు మేలు చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, ప్రజల పక్షాన, ముఖ్యంగా బీసీ బిడ్డల పక్షాన, పెద్దపల్లి నియోజకవర్గంలోని ప్రజలందరి పక్షాన, బీసీ బిడ్డల పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా అవి నెరవేర్చాలని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.